అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నగరం నడిబొడ్డున ఇద్దరు బ్రిటిష్ సైనికాధికారుల సమాధులున్నాయి. ఆ సమాధులున్న ప్రాంతాన్ని కొద్దిమంది రాజకీయ అండదండలు కలిగిన వ్యక్తులు ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలు చేపట్టినట్లుగా వార్తలు వస్తున్నాయి. అక్కడ ఉన్న ఆ సమాధులు కేవలం బ్రిటిష్ సైనికాధికారుల సమాధులు మాత్రమే కావు, అవి ఒక చరిత్రకు సాక్ష్యాధారాలు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు రెండు సంవత్సరాల పాటు అల్లూరి సీతారామరాజు నాయకత్వాన జరిగిన చారిత్రక పోరాటానికి సాక్ష్యాధారాలు. పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన బ్రిటిష్ సైన్యానికిను అల్లూరి సీతారామరాజు యొక్క గిరిజన దళాలకు మధ్య ముఖాముఖి పోరాటం దామనపల్లి ఘాట్ వద్ద జరిగింది. ఆ పోరాటంలో ఇద్దరు బ్రిటిష్ సైనికాధికారులు స్కార్టు, హైటర్ అనే ఇద్దరు బ్రిటిష్ సైనికాధికారులను గిరిజన దళాలు హతమార్చడం జరిగింది. వారి శవాలను తీసుకొని వచ్చి నర్సీపట్నంలో ఖననం చేసి అక్కడ సమాధులు నిర్మించడం జరిగింది. ఆ ప్రాంతాన్ని ఒక చారిత్రక కట్టడంగా అల్లూరి సీతారామరాజు యొక్క పోరాటానికి సజీవ సాక్ష్యంగా అభివృద్ధి చేయాల్సిన ప్రభుత్వాలు వాటిని ఆక్రమించుకొని అక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టి షాపింగ్ కాంప్లెక్స్ను నిర్మించే ప్రయత్నం చేయడం అనేది చాలా విచారకరణము, దారుణం. తక్షణం ప్రభుత్వము చొరవ చొరవ తీసుకొని ఈ అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించి ఆ ప్రాంతాన్ని ఒక చారిత్రక కట్టడంగా అభివృద్ధి చేయాలని Socialist Unity Centre of India Communist Party demand చేస్తోంది. అదేవిధంగా ఆ ప్రాంతం దాదాపుగా నలభై ఆరు సెంట్లు ఉన్న ప్రాంతాన్ని ఇప్పటికే ఇరవై ఏడు సెంట్లను ఆక్రమించుకోవడం జరిగింది. కేవలం పంతొమ్మిది సెంట్లు మిగిలి ఉంది. ఆ పంతొమ్మిది సెంట్లను కూడా ఈరోజు ఆక్రమించుకునే ప్రయత్నాలను ప్రభుత్వం వెంటనే నిరోధించి ఆ ప్రాంతాన్నంతా కూడా పార్క్ పురావస్తు శాఖకు అప్పగించి దాన్ని ఒక చారిత్రక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని, అల్లూరి సీతారామరాజు యొక్క వీరోచిత పోరాటాన్ని భావితరాలకు తెలియచేయడానికి ఒక సజీవ సాక్ష్యంగా వాటన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలని Socialist Unity Centre of India Communist Party ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తోంది.